దాదాపు 32 ఏళ్ల క్రితం నరేంద్ర మోదీ మొదటిసారిగా అయోధ్య రాముడిని దర్శించుకున్నారు. ఆ సమయంలో రామ్లల్లా ఒక చిన్న టెంటులో ఉన్నాడు. ఆ దృశ్యాన్ని మోదీ చాలాసేపు చూస్తూనే ఉండిపోయారట. రాముడు పుట్టిన గడ్డపై ఆ పుణ్యపురుషుడికి ఇంత గూడు కల్పించలేని స్థితిలో ఉన్నామా, ఇదా మన దౌర్భాగ్యం అంటూ చాలా బాధపడ్డారట మోదీ. దర్శన అనంతరం బయటికి వచ్చాక జర్నలిస్టులు మోదీని ఒక మాట అడిగారు, మళ్ళీ అయోధ్య రాముడి దర్శనానికి ఎప్పుడు వస్తారని. దానికి టక్కున మోదీ ఓ సమాధానమిచ్చాడు. రాముడికి గుడి కట్టిన తర్వాతే ఈ నేలపై అడుగు పెడతారని ప్రతిజ్ఞ చేశారట. జనవరి 22న ఆ ప్రతిజ్ఞ నెరవేరే సమయం ఆసన్నమైంది. ఏ ముహూర్తాన ఆ మాటిచ్చాడో గాని వాజ్పేయికి కూడా సాధ్యం కాని రామమందిర నిర్మాణం మోదీ తన హయాంలో పూర్తి చేసుకోగలిగారు. అందుకే రాముడు తన గుడి కోసం మోదీనే భక్తుడుగా ఎంచుకున్నాడని రథసారథి ఎల్కే అద్వానీ కూడా ప్రశంసించారు. మోదీ సైతం ఈ కార్యక్రమం కోసమే తాను పుట్టానేమో అన్నట్లుగా ఎమోషనల్ అయ్యారు. వాజ్పేయి, ఎల్కే అద్వానీలు సైతం హిందుత్వాన్ని ముందుకు నడిపించారు. కానీ మోదీ ప్రస్తుతం ఆ వర్గానికి ప్రతినిధిగా మారారు. తనను తాను హిందూవాదిగా ఎప్పుడూ చెప్పుకోపోయినప్పటికీ ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్న హిందువులు మోదీనే తమ ప్రతినిధిగా భావిస్తున్నారు. అంతలా పాపులారిటీ సంపాదించుకున్నారు. అసలు మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే హిందువులకు గౌరవం పెరిగిందని వాదిస్తున్న వాళ్ళు చాలామందే ఉన్నారు.